వెల్కమ్ టు ఎన్ టీవీ న్యూస్ నా పేరు ప్రతిభ బుల్టెల ముందుగా హెడ్లైన్స్ ఉందా కడప జిల్లా జమలమడుగు నియోజకవర్గం మైలవరం మండలం ఏ కంబాలదిన్నె గ్రామంలో నిన్న జరిగిన చిన్నారి దీక్షిత హత్యకు నిరసనగా జమ్మలమడుగు గాంధీ బొమ్మ సర్కిల్లో కుటుంబ సభ్యులు ధర్నా కార్యక్రమం నిర్వహించారు ఈ కార్యక్రమానికి మద్దత్తుగా పట్టణ ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు దీక్షితకు న్యాయం చేయాలని పెద్ద ఎత్తున నినాదాలు చేసి ట్రాఫిక్ ట్రాఫిక్ను స్తంభింపజేశారు అనంతరం జిల్లా కలెక్టర్ చెరుకూరి శ్రీధర్ అక్కడకు చేరుకుని వారికి సర్ది చెప్పి దీక్షను విరమింపజేశారు ఈ సంఘటన ఈ ఇన్సిడెంట్ పైన ప్రజానిక ప్రజా సంఘాలు పార్టీలకు ఖచ్చితంగా అందరించి ముక్త కంటెంట్ తో ఖండిస్తున్నారు మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ సంబంధించిన అధికారులు కానీ ఈ Yeah. Okay. Okay. Thank <laughs> you. I don't know. వేస్తూ ఉన్నటువంటిది మూడు సంవత్సరాల ఉన్నటువంటి పిల్లల్ని చాలా దారుణంగా పను చేయటం అవకాశంగా దాని వెంటనే మర్డర్ కూడా చేసినట్టు ప్రాథమికంగా మనకు తెలుస్తూ ఉంది దానిపైన ఎవరైతే నిందితున్నారో ఇప్పుడు ఆల్రెడీ అతన్ని అదుపులో తీసుకుని విచారిస్తున్నారు చాలా బాధాకరమైంది అది అన్ని రకాలుగా కూడా అతనికి పూర్తిగా శిక్ష పడేటట్టు పోలీసు వారు చర్యలు తీసుకుంటున్నారు అలాగే ఆయుధ కుటుంబం ఎవరైతే ఉందో వాళ్ళకి ఇమీడియట్గా ఈరోజు వాళ్ళకి ఈరోజే వాళ్ళకి కాంపన్సేషన్ అందు చేయటం జరుగుతుంది అదే కాకుండా వారికి అర్హత పరకు ఉద్యోగము అలాగే వారికి కావలసినటువంటి ఇల్లు అలాగే ఇంటి స్థలం కూడా మంజూరు చేస్తున్నాం వారికి ఏవైతే ఇతర ఇవై రావాల్సిందో అవన్నీ కూడా ఇమీడియట్గా ఏర్పాటు చేస్తాము ఆర్థిక సహాయం ఈ చాలా ఈరోజు ఎందుకు సార్ అమౌంట్ మొదటి విడుతుగా ఐదు లక్షల రూపాయలు సాయంకాలం సాంజీ చేస్తాము మిగిలింది ఏదైతే ఉందో అది ఇంకటి ఎఫ్ఐఆర్ అది డాక్యుమెంటేషన్ అవన్నీ అయిన తర్వాత మిగిలిన అమౌంట్ కూడా